ఈరోజు మనము పెసరపప్పు మామిడికాయ ఎలా చేయాలో చూద్దాం. ముందుగా పెసరపప్పు నానబెట్టుకుని పెట్టుకోవాలి. ఉప్పు, కారం, పసుపు, మామిడికాయ, ఉల్లిపాయ, వెల్లుల్లి, రెడ్ చిల్లీ, గ్రీన్ చిల్లీ, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, కొంచెం టేస్ట్కి తగ్గినట్టు ఇంగువ, ఇంక కొత్తిమీర. ముందుగా స్టవ్ వెలిగించేసుకుని కడాయి పెట్టేసుకుని కడాయి కొంచెం సేపు హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ హీట్ ఎక్కగానే కొన్ని ఆవాలు, జీలకర్ర వేసేసుకుందాం. ఎండుమిర్చి, పచ్చిమిర్చి వే కొంచెం వేగగానే కరివేపాకు వేసేసుకుందాం. ఇప్పుడే కొంచెం ఇంగువ కూడా యాడ్ చేయండి. తర్వాత కట్ చేసిన వెల్లుల్లిపాయి, తర్వాత కట్ చేసిన ఉల్లిపాయలు వేసేసుకుందాం. కొంచెం అవి వేగగానే మనం కట్ చేసుకున్న మామిడికాయ ముక్కలు వేసేసుకుందాం. మనం పులుపుని తగ్గినట్టు మామిడికాయ వేసుకోవాలి. ఇప్పుడే కొంచెం ఉప్పు, కారం, పసుపు వేసేసుకోవాలి. కావాలంటే లాస్ట్లో మళ్ళీ ఒకసారి అడ్జస్ట్ చేసుకుందాం ఉప్పు కారం. కొంచెం నూనెలో మగ్గితే మూత పెట్టేసుకుందాం. మామిడికాయ తొందరగానే మగ్గిపోతుంది. ఒకసారి చెక్ చేసేసుకుని ఇప్పుడు నానబెట్టిన పెసరపప్పు దీంట్లో వేసేసుకుందాం. ఒకసారి బాగా కలిపేసుకుని దాంట్లోకి తగినన్న వాటర్ వాటర్ని అడ్జస్ట్ చేసేసి వేసేసుకోవాలి. ఒక్కసారి బాగా కలిపేసి మూత పెట్టేసుకుందాం. ఒక్కసారి మూత తీసి కలుపుకుందాము. మళ్ళీ ఒకసారి మూత పెట్టేసుకుని మళ్ళీ ఒక్కసారి ఈ టైంలో మనం ఒక్కసారి ఉప్పు కారం చూసుకుంటే సరిపోతుంది. ఒకసారి ఉడికిందా లేదా చెక్ చేసేసుకుందాం పెసరపప్పు. ఒకసారి మూత పెట్టేసుకుని దగ్గరికి అయ్యే వరకు చూసారా, దగ్గరికి అయిపోయింది. ఇప్పుడు కొంచెం కట్ చేసిన కొత్తిమీర వేసేసుకుందాం. అన్నంలోకి అయితే కొంచెం లూజ్గా చేసుకోవచ్చు, చపాతీలోకి అయితే కొంచెం గట్టిగా, అది మనం ఇష్టం. ఇప్పుడు మనం కలిపేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. పుల్లగా పెసరపప్పు మామిడికాయ రెడీ. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. Thank you.